2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. నరదిష్టి ప్రభావం కనుక ఉంటే మనిషికి తెలియకుండానే మానసికంగాను శారీరకంగాను చాలా రకాలుగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే. అయితే ఈ నరదిష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది అండ్ 2026లో కనుక మనం చూసుకుంటే ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
నరదిష్టి ప్రభావానికి రాళ్ళు కూడా పగిలిపోతాయని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే శాస్త్రంలో దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉందండి.
ఈ దృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? 2026లో కనుక మనం చూసుకుంటే కొన్ని రాశుల వాళ్ళకి ఈ దృష్టి ప్రభావం ప్రకారము ఇక్కడిక్కడ కొన్ని మేజర్ చేంజెస్, కొన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా.
అవును, అవునండి.
అవి ఎన్ని రకాలుగా ఈ దృష్టి ప్రభావం ఉంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా అండి. ఎప్పుడైనా సరే నాగరాజు గారు, జ్యోతిష శాస్త్రం ప్రకారము మనం ఒక రాశిని కోసం మాట్లాడేటప్పుడు అక్కడ ఉండేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా వారి యొక్క ఎనర్జీ ఎప్పుడు వీక్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తామండి. సో ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీక్ అవుతుందో దృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్టర్నల్ ఎనర్జీ అండి, అంటే బయటికి సంబంధించినవన్నీ కూడా. సో ఉదాహరణకి నరదృష్టి అనేటువంటిది ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది అంటే 4 రకాలుగా విభజించబడి ఉందండి. ఏమిటి వాటి పేర్లు అంటే, ఒకటి సామాన్యమైనటువంటి దృష్టి, రెండవది మహానరదృష్టి, మూడవది సంభోగ దృష్టి, నాలుగవది సూక్ష్మ నరదృష్టి. ప్రతి మానవుడు కూడా పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ 4 దృష్టిల్లో ఏదో ఒక దానికి చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే కారణం ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా కావచ్చు. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అవేంటి సార్ ఆ నాలుగు ఏంటి సార్?
మొట్టమొదటి నాగరాజు గారు సామాన్య దృష్టి అండి. అంటే ప్రతిరోజు ఉండేటువంటి మన జీవన విధానంలో మనకి కలిగేటువంటి దృష్టి కానీ, ద్వేషపూరితమైనటువంటి భావాలు కానీ ఇవన్నీ కూడా వీటి పరిధిలోకి వస్తాయి. మనం ఏదైనా ఒక బట్టలు కానీ, వస్తువులు కానీ, ఒక బండి కానీ కొనుక్కున్నప్పుడు చాలామంది మనల్ని చూసి ఓహో కొనుక్కున్నారా అనేటువంటి భావనతో చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మన మీద పడేటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్టే సామాన్య దృష్టి అండి. సో దాన్ని ప్రతిరోజు మనం చేసేటువంటి తలస్నానం వల్ల కావచ్చు, లేకపోతే దైవారాధన వల్ల కావచ్చు, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనకి తెలియదు అది వచ్చినట్టు కూడా. అయితే రెండవది ఉంటుందండి, దాన్నే మహానరదృష్టి అంటారండి. మహానరదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చాలా కష్టపడి ఒక ఇల్లు అనేటువంటి దాన్ని కడుతున్నారనుకోండి, మధ్యలో అర్ధాంతరంగా ఇల్లు ఆగిపోతుంది. ఇంటి యజమాని అప్పటిదాకా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నటువంటి వాళ్ళు సడన్గా ఇంటి యజమానికి అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య వస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగడం కానీ, హాస్పిటల్స్కి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యమైన సిమ్టమ్. ఇది హాస్పిటల్స్కి విపరీతంగా డబ్బులు ధారపోయడం, ప్రతి నెల ప్రతి 3 నెలలకు ఒకసారి విపరీతంగా చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఇది కనబడుతూ ఉంటుందండి. తరువాతది ఏంటి అంటే ఏ శుభకార్యం తలపెట్టినా ఆటంకాలు వస్తాయి, ఆ శుభకార్యం మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మహానరదృష్టి అనేటువంటిది సోకింది అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కూడా ఇది తెలిసే ఉంటుంది. మొత్తం ఇంటిల్లపాది అందరూ కూడా అధోగతి పాలవుతారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆనందం విషయంలో కానీ ఎక్కడైనా సరే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు. తరువాత మూడవది సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఏంటి అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి, మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? వేరే వాళ్ళ యొక్క దృష్టి ప్రభావం వాళ్ళిద్దరి మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. అది అత్తగారు కావచ్చు, తల్లి కావచ్చు, వేరే బయట ఉండేటువంటి స్ట్రేంజర్ ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, సన్నిహితుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. ఆ సంభోగ దృష్టి ప్రభావం కనుక ఆ ఇద్దరి దంపతుల మీద పడింది అంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఈ యొక్క సంభోగ దృష్టి వల్లే ప్రారంభమవుతాయి. అందుకే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి నిర్ణయాలని వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అంటారు.
వేరే వాళ్ళ కళ్ళు పడినా కూడా దంపతుల మీద.
వేరే వాళ్ళ కళ్ళు పడినా సరే, వాళ్ళ యొక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయినా సరే, వాళ్ళిద్దరి మధ్యలో ఇద్దరితో పాటు కలిసి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఎనర్జీ వీళ్ళ మీద పడింది అంటే 100% ఆ సంభోగ దృష్టి పట్టింది అంటే భార్యాభర్తలు విడిపోవడం ఖాయమండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. లేకపోతే ఏంటి అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చెప్పుడు మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఈ మాట వినే ఉంటారు. ఇద్దరూ కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో అనుమానము స్టార్ట్ అయ్యింది, ఈ మాట వినే ఉంటారు. లేకపోతే ఆయన ఎక్కడ ఉంటారు, ఈమె ఎక్కడ ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి విపరీతంగా ఉంటాయి. లేకపోతే భార్య అనేటువంటిది అత్తగారి మాట వినకపోవడం, ఏదైనా కావచ్చు అండి. ఏ సంభోగ దృష్టి ఎవరి వల్లనైనా రావచ్చు. కాబట్టి ఆ దృష్టి కనుక సోకింది అంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇబ్బంది పడతారు. దానివల్ల పిల్లలకి కూడా ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుందండి. తరువాత ఆఖరిది నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. సో ఎప్పుడైనా స్లో పాయిజన్ లాంటిది అనమాట అండి. మన చుట్టుపక్కన ఉండేటువంటి మనుషుల నుంచి వచ్చేటువంటిదే సూక్ష్మ నరదృష్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిర్ణయం తీసుకుని ఒక కంపెనీ పెట్టి లేకపోతే ఎదగాలి అనుకుంటున్నప్పుడు కానీ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళు వద్దు, వెళ్ళొద్దు, ఓడిపోతావు, పడిపోతావు, లేకపోతే నాశనం అయిపోతావు, లేకపోతే అక్కడికి వెళ్తే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, అలా చెయ్యొద్దు అంటే మనం చేయాల్సినటువంటి పనిని మనం ఎక్కడ సక్సెస్ అవుతామో, విజయం సాధిస్తామో అనేటువంటి భయంతోనో ద్వేషంతోనో మనల్నే కావాలని వారిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనము మన వాళ్ళే కదా, మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటూ ఉంటాం. కానీ మంచి చెప్పడానికి ఈ సూక్ష్మ నరదృష్టికి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి.
సో ఒక మంచి విషయానికే నిజంగా వెళ్ళొద్దు అనుకునేటువంటి తల్లిదండ్రులు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మ నరదృష్టి పక్కనే ఉంటుందో చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి. యూత్ కూడా ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతారు. జీవితంలో ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, లవ్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం ఉంది అంటే మీరు గెలవడం ఖాయం, దాని నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అండి.
మీరు చెప్పినటువంటి నరదృష్టిలో కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి 2026లో సింహరాశి వారికి ఏ ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు? అండ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు వాళ్ళ పీరియడ్ అసలు ఏ విధంగా ఉంది?
తప్పకుండా అండి. సింహరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో మహానరదృష్టి అండ్ సంభోగ దృష్టి ఈ రెండు విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అనేటువంటిది మనం కొంచెం డీటెయిల్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. మహానరదృష్టి అనేటువంటిది ఎందుకు అని అన్నానంటే అష్టమ స్థానంలో శని అనేటువంటి ఆయన ఉన్నారండి. అష్టమ శని అంటాం దీన్నే. అష్టమస్య ప్రాణ సంకట అని మన శాస్త్రం చెబుతోందండి. అంటే ఏదైనా సరే సడన్గా వచ్చేటువంటి అవకాశాలు నాగరాజు గారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు బాగానే ఉన్నారనుకోండి, రేపటికి ఏదైనా ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడచ్చు. చాలా షాక్ అవుతుంటారు, నిన్నటిదాకా ఏమీ లేదు ఏంటిదంతా సడన్గా అని చెప్పి. ఆల్రెడీ ఎప్పటి నుంచో స్టార్ట్ అయిన సమస్యే ఒకరోజు బయటపడుతుంది సడన్గా. దీంతో పాటుగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేకపోతే అప్పుల బాధతో ఇబ్బంది పడడం కానీ, మానసిక ఒత్తిడి విపరీతంగా పెరగడం కానీ, లేదనుకుంటే పని చేసినా మాటలు పడడం కానీ, సో ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. మీరు ఏ పని చేసినా సరే ఎక్స్పోజ్ అవ్వడం మానేసేయండి. మీ చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళని పోషించడం ఆపేసేయండి. 12వ స్థానంలో చంద్రుడు, మీ దగ్గర డబ్బు నిలబడదండి. మీరు ఎంత కష్టపడండి, ఎంత పని చేయండి, ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న పొజిషన్లో ఉన్నా పేరు చెప్పుకోవడానికి ఒకటి ఉంటే డబ్బు మాత్రం చాలా తక్కువ ఉంటుంది. అంటే నిలబడదు, సేవింగ్స్ ఉండవు. నేను చెప్పేటువంటి రొటేషన్ అవ్వచ్చు కానీ. సో ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మేజర్లీ మహానరదృష్టి ప్రభావం 2026 అంటే 2027లో కూడా మీకు కనబడుతోంది. బయటకు వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా అడుగులు వేయాలి. లేకపోతే చిన్న చిన్న ప్రమాదాలు కనబడతాయి. నేను చాలా సందర్భాల్లో నా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్కి అష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు కానీ, పర్సనల్ చార్ట్లో మారక దశ లాంటివి ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు కానీ నేను చాలా అడ్రస్ చేసి డీటెయిల్గా చెప్తాను. కాబట్టి ఈ యొక్క బండి నడిపేటప్పుడు కానీ, బయటకు వెళ్ళేటప్పుడు కానీ, మీరు ట్రావెలింగ్ చేసేటప్పుడు కాకపోయినా బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా వచ్చే ప్రమాదాల విషయాల్లో కానీ అన్నీ కూడా అడ్రస్ చేసి పాయింట్అవుట్ చేసి మరీ జాగ్రత్తగా ఉండండి, ఇలా ఈ మంత్రం చదువుకుని వెళ్ళండి అంటే వాళ్ళకి ఎదురైనటువంటివి చాలా విచిత్రంగా ఉంటాయండి. ఎలాంటివంటే ఇంట్లో ఏదో బరువు ఎత్తుతూ నడుము నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళి సర్జరీ చేయించుకుని 3 months bed rest వచ్చి అక్కడి నుంచి కెరీర్ మొత్తం డౌన్ఫాల్ అయిపోవడం.
వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ నిజం అంటది. మహానరదృష్టి ప్రభావం ఎప్పుడూ కూడా అదే విధంగా ఎఫెక్ట్ చేస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా వస్తుంటుంది. అది చిన్నది కూడా పెద్దదవ్వచ్చు, అప్పు కూడా అంతే. సో వాటి విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండాలి. రెండవది ఏంటి అంటే మీకు 2026 నవంబర్ 25వ తారీఖు దాకా సప్తమంలో రాహు ఉంటారు. సప్తమము అనేటువంటిది ఎప్పుడూ కూడా అందరికీ తెలిసినటువంటిదే. Spouse house, marriage house, business house, కేంద్ర స్థానము. ఎప్పుడైతే అక్కడ రాహు ఉంటారో సంభోగ దృష్టి కారణం చేత భార్యాభర్తల మధ్యలో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వస్తాయి. రెండవది ఏంటంటే వాళ్ళిద్దరూ ఎంత కష్టపడినా కలిసి ఉండేటువంటి విషయంలో మెకానికల్ ఆర్టిఫిషియల్ రిలేషన్షిప్పే కనబడుతూ ఉంటుంది. తర్వాత మీరు దీనికోసం ఏం చేస్తుండాలి, ఫ్యామిలీకి ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండండి. టైం ఇవ్వండి వాళ్ళకి. ఎక్కువగా రెస్ట్ అవసరం బాడీకి కూడా. ఎక్కువగా ఆలోచించద్దు, పని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టద్దు, కాస్త బాడీకి రెస్ట్ ఇవ్వండి. సో ఈ యొక్క సంభోగ దృష్టి కారణం చేత రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కనబడతాయండి. 2026లో కూడా మీరు చూస్తారు. సో దీని నుంచి బయటికి రావాలి అంటే ఏం చేయాలి? అసలు ముందు 2026 సంవత్సరంలో మంచి గడియలు ఏమున్నాయి అంటే జూన్ 1వ తారీఖు దాకా గురు బలము అనేటువంటిది మీకుంది. 11th హౌస్లో గురువు కాబట్టి దీనివల్ల ఈ అష్టమ శని అంటే మహానర దృష్టి, తర్వాత సప్తమ రాహు అంటే సంభోగ దృష్టి యొక్క ప్రభావం నుంచి బయటపడి గురువు యొక్క డామినెన్స్ వల్ల సురక్షితంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నా వ్యక్తిగత జాతకం పర్సనల్ చార్ట్లో ఏదైనా దోషం ఉంటే ఆ గురువు కూడా మిమ్మల్ని కాపాడలేకపోవచ్చు. అది ఆర్థికంగా, లేకపోతే కెరీర్ పరంగా, లేకపోతే మోసపోవడం కానీ ఎవ్రీథింగ్ అండి, మానసిక ఒత్తిడి కానీ చాలా చూడొచ్చు. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. అయితే మీకు కలిసి వచ్చేటువంటి మాసాలు ఏంటి అంటే మే 17వ తారీఖు దగ్గర నుంచి జూలై 17వ తారీఖు దాకా మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి రోజులండి. ఎందుకంటే రవి దశమ ఏకాదశ స్థానాల్లో సంచారం చేస్తారు కాబట్టి కెరీర్లో గ్రోత్ కనబడుతుంది. ప్రయత్నం చేస్తే అనుకూలిస్తాయి, పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి వస్తాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి, అన్నీ బాగుంటాయి. సో అష్టమ శని మాత్రం అప్పుడెప్పుడే పోదు. ఇవన్నీ వచ్చినా ఆ ప్రభావం మాత్రం వెంటాడుతూనే ఉంటుంది. ఎక్కడో ఒకడ మంచి జరుగుతూనే ఒక పక్క నుంచి ఇబ్బంది కనబడుతూ ఉంటుంది. అయితే మళ్ళా తిరిగి అక్టోబర్ 17వ తారీఖు దగ్గర నుంచి నవంబర్ 17 దాకా రవి అనేటువంటి ఆయన మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల రాజయోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. సో ఆ విషయంలో కూడా మీకు కొంచెం మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. బట్ 2026 సంవత్సరంలో ఏ నిమిషంలో ఎప్పుడు ఎలా పరిస్థితులు క్రియేట్ చేస్తుంది, అష్టమము అంటేనే సడన్ చేంజెస్ కాబట్టి అండి. ఎందుకంటే ఇంత మంచి ఉన్నా ఏ నిమిషానికి ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అష్టమము అంటే సడన్ చేంజెస్, ట్రాన్స్ఫర్మేషన్. కాబట్టి తప్పకుండా చేయాల్సింది ఎవరు ఏంటి అంటే కాళీమాతకి సంబంధించినటువంటి హోమం చేయండి. నెంబర్ 1. అది శని యొక్క ప్రభావాన్ని, మహానరదృష్టి యొక్క ప్రభావాన్ని, ప్రయోగాలు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా తీసేస్తుంది. రెండోది ఏంటి అంటే రాహు యొక్క దోషం పోవడానికి, సంభోగ దృష్టి దోషం పోవడానికి చండీ హోమము అనేటువంటిది చేయించండి. సో దీనివల్ల ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ అనేటువంటివి చూస్తారండి. ఇకపోతే జెమ్ సొల్యూషన్లోకి మనం వస్తే కనుక ఏ జెమ్ స్టోన్ నేను ధరిస్తే బాగుంటుంది అంటే యాక్చువల్లీ మీరు ఇప్పుడు నడిచేటువంటి 2 years కూడా అష్టమ శని యొక్క ప్రభావం ఇబ్బంది పెట్టకూడదు. ఆ ఆరా అనేటువంటిది శని బాధల నుంచి బయటకు వచ్చే విధంగా ఉండాలి అంటే ఎమెథిస్ట్ మాల కానీ ఎమెథిస్ట్ స్టోన్ని ధరించడం కానీ బ్రాస్లెట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది. యాజ్ పర్ చార్ట్ మనం జెమ్ స్టోన్ సజెషన్ ఇవ్వాలి అంటే పగడము, రెడ్ కోరల్ అంటామండి. జపాన్ దేశానికి సంబంధించినటువంటి రెడ్ కోరల్ మీరు కుడి చేతి ఉంగరం వేలికి ధరించడం వల్ల సింహరాశి వాళ్ళకి రాజయోగము అనేటువంటిది పడుతుంది. రియల్ ఎస్టేట్ కానీ, కెరీర్ కానీ, మనీ కానీ, లేకపోతే టర్నింగ్ పాయింట్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా దానివల్లే మీకు సార్ట్అవుట్ అవుతాయి.
చాలామంది ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం రెమెడీ చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పూజలు కావాలి, కొన్ని క్రతువులు కావాలి, దాంతోపాటు పర్సనల్ చాట్ ప్రకారం ఏదైతే ఉంటుందో అవి మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటే ఎలా?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ యొక్క జాతకాన్ని చూసి ఒకవేళ ఆ సమస్యకి సొల్యూషన్ ఉంటే నేనే శాంతి పరిహారములు మీకు ఆచరింపచేసి ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాను. భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక లైఫ్లో మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి వేదిక ఆస్ట్రాలజీ త్రూ సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు పూజల కోసమైనా సరే, శాంతి హోమాలు చేయించుకోవాలనుకున్నా సరే, ఏదైనా మంచి రెమెడీ కావాలనుకున్నా సరే, మీ జాతక చక్రం ప్రకారం మీ పర్సనల్ చాట్ అంటే వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకున్నా సరే, అండ్ మీ కెరీర్ని ఎటువైపుకి తీసుకొని వెళ్తే బాగుంటుంది 2026లో అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.